విలువైన ఆస్తులు కలిగిన రతన్ టాటా గారి చివరి మాటలు: వ్యాపార రంగంలో విజయ శిఖరాలకు చేరుకున్నాను. ఇతరుల దృష్టిలో నా జీవితం ఒక విజయం. అయితే నాకు పని తప్ప సంతోషం లేదు. డబ్బు అనేది నేను ఉపయోగించే సత్యం. ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకొని నా జీవితమంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు మరియు డబ్బు మరణం ముందు అబద్ధం మరియు విలువ లేకుండా పోయిందని నేను గ్రహించాను. మీరు మీ కారును నడపడానికి లేదా డబ్బు సంపాదించడానికి ఒకరిని నియమించుకోవచ్చు, కానీ బాధపడి చనిపోయే వ్యక్తి నియమించుకోలేవు. పోయిన మెటీరియల్ వస్తువులు దొరకవచ్చు, కానీ పోగొట్టుకున్నప్పుడు ఎప్పటికీ దొరకని విషయం ఒకటి ఉంది, అదే జీవితం. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా కాలంతో పాటు గుండె ఆగిపోయే రోజుని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని మరియు స్నేహితులను ప్రేమించండి. వారితో మంచిగా ప్రవర్తించండి. వారిని మోసం చెయ్యకండి. ఎప్పుడూ నిజాయితీగా లేదా నమ్మక ద్రోహంగా ఉండకండి. మనం పెద్దయ్యాక మరియు జ్ఞానవంతులయ్యే కొద్దీ 300 లేదా 3000 లేదా 2 నుండి 4 లక్షలు విలువైన వాచ్ని ధరించడం ప్రతిదీ ఒకే సమయాన్ని ప్రతిబింబిస్తుందని మనం క్రమంగా గ్రహిస్తాము. మన దగ్గర 100 లేదా 500 పర్సు ఉన్నా లోపల అంతా ఒకటే. మనం 5 లక్షల కారు నడిపినా, 50 లక్షల విలువైన కారు నడిపినా మార్గం మరియు దూరం ఒకే విధంగా ఉంటాయి మరియు మేము ఒకే గమ్యాన్ని చేరుకుంటాము. మనం నివసించే ఇండ్లు 300 చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉన్నా, 3000 చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉన్నా ఒంటరితనం అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది. మీ నిజమైన అంతర్గత ఆనందం ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువుల నుండి రాదు అని మీరు గ్రహిస్తారు. మీరు ఫస్ట్ క్లాస్లో ప్రయాణించినా, ఎకానమీ క్లాస్లో ప్రయాణించినా, విమానం కిందకి దిగితే దానితో పాటు మీరు కూడా కిందకు దిగుతారు. కాబట్టి మీకు స్నేహితులు, సోదరులు మరియు సోదరీమణులు ఉన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు వారితో మాట్లాడుతారు, నవ్వుతారు, పాడుతారు, ఆనందం మరియు దుఃఖం గురించి మాట్లాడుతారు. అది నిజమైన ఆనందం, కాదనలేని జీవిత సత్యం. ధనవంతులు కావడానికి మీ పిల్లలకు చదువు చెప్పకండి. సంతోషంగా ఉండడం నేర్పండి. వారు పెద్దయ్యాక వస్తువుల విలువ ఖర్చు కాదు. జీవితం అంటే ఏమిటి? జీవితాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మూడు ప్రదేశాలు ఉన్నాయి: ఆస్పత్రి, జైలు, శ్మశానవాటిక.
ఆరోగ్యం కంటే మెరుగైనది ఏదీ లేదని ఆసుపత్రిలో మీరు అర్థం చేసుకుంటారు. స్వేచ్ఛ ఎంత విలువైనదో జైల్లో చూస్తారు మరియు శ్మశాన వాటికలో జీవితం ఏమీ లేదని మీరు గ్రహిస్తారు. నేడు మనం నడిచే భూమి రేపు మనది కాదు. ఇక నుండి మర్యాదగా ప్రవర్తిద్దాం మరియు మనకు లభించినందుకు మన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుదాం. మీరు ఈ సందేశాన్ని వేరొకరితో పంచుకోగలరా? మరియు నేను నా తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు, నా బంధువులు, పొరుగువారు, స్నేహితులు, కుటుంబం, నా సమాజం, నా దేశం అందరినీ ప్రేమిస్తున్నాను. అందరూ ఆశీర్వదించబడ్డాలి. మీకు రతన్ టాటా గారు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో రతన్ టాటా గారు అని కామెంట్ చేయండి.